అందరికీ ప్రైజ్ the lord. సెలా అంటే ఏంటి? బైబిల్ గ్రంథంలో దాని అర్థం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా కీర్తనలు చదువుతూ సెలా అనే పదాన్ని చూశారా? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం డెబ్బై నాలుగు సార్లు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో డెబ్బై ఒక్క సార్లు, హబక్కూకు గ్రంథంలో మూడు సార్లు. ఇది హెబ్రీ పదం. దీని అర్థం ఇక్కడ ఆగు, ధ్యానించు. ఇప్పుడు నువ్వు చదివింది చాలా ప్రియమైనది అని. ప్రాచీన సంగీతంలో ఇదొక విరామ సంకేతం. పాడేవారు ఆగిపోయేవారు, శ్రోతలు నిశ్శబ్దంగా ఆలోచించేవారు. ఇది దేవునితో లోతైన సంభాషణకు స్వాగతం. దావీదు వంటి కీర్తనకారులు ఈ పదాన్ని వినియోగించారు, తమ గీతాల్లోని భావాన్ని మనసులో పూర్ణంగా పెట్టమని. గ్రీకు అనువాదంలో దీనిని డయాసమా అంటారు, అంటే సంగీత విరామం. కానీ ఇది కేవలం విరామం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శ్వాస. దేవునితో లోతైన సంభాషణకు స్వాగతం. దేవుని మాటల మధ్యలో ఒక దైవిక విరామం. ఆమెన్.